హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఉదయం అంటే మార్నింగ్ టైంలో మనం ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడం వల్ల, ఇవి చిన్న చిన్నవే కానీ చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ప్రతిరోజు ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మన మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. దాంతోపాటు మనకి వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వీడియోలో నేను మీకు టెన్ ఎక్సర్సైజెస్ చూపిస్తాను. ఫస్ట్ వన్ చూపించా కదా, స్టెప్ అప్ అండ్ డౌన్ అనమాట. జస్ట్ నీస్ అలా అప్ డౌన్ చేస్తూ ఉండాలి. ఇక సెకండ్ స్టెప్, ఈ సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి స్టెప్ అప్ నీ డౌన్, అంటే ఇక్కడ నీస్ కూడా డౌన్ చేయాలి. ఇవి చాలా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అండి, మీరు ప్రతిరోజు చేయండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా ఈ ఎక్సర్సైజెస్ అనేది మీరు డైలీ మార్నింగ్ చేయడం వల్ల మీకు చాలా మంచి ఉపయోగం అయితే ఉంటుంది. ఇక థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి సైడ్ నీ డౌన్ అనమాట. అంటే సైడ్ అంటే left side right side knee down లాగా మనం చేస్తూ ఉండాలి. ప్రతి ఎక్సర్సైజ్ కూడా ట్వంటీ టైమ్స్ చేయాలి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. మీరు ఎక్సర్సైజెస్ చేయాలి అంటే వెయిట్ లాస్ అవ్వాలి, ఇంకా మంచి డైట్ ప్లాన్ ఫాలో అవ్వాలి అని మీరు అనుకున్నట్లయితే నేను ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేసినప్పుడు మీరు నా ఆన్లైన్ క్లాసెస్లో మీరు జాయిన్ అవ్వచ్చు. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కే పెడతానండి. కేవలం ఒక four hundred or five hundred రూపీస్లోనే online classes అనేది స్టార్ట్ చేస్తాను. మీకు ఇష్టం ఉండి చేరాలి, టైం ఉంది అని అనుకుంటే తప్పకుండా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇక ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి ఈ ఎల్బోస్ బ్యాక్ స్ట్రెచ్ అనమాట. చూపిస్తాను చూడండి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ కానీ ఎఫెక్టివ్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇలా చేతులు రెండు బ్యాక్ సైడ్ పెట్టుకొని బ్యాక్ సైడ్కి మనం ఇలా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ప్రతి ఎక్సర్సైజ్ ఈచ్ ఎక్సర్సైజ్ కూడా ట్వంటీ టైమ్స్ చేయాలి. ఎందుకు అని అంటే మనకి ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేది ఉండాలి కాబట్టి మనం ట్వంటీ ఈ స్టార్టింగ్ స్టేజ్ అంటే కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో అంటే ఎక్సర్సైజెస్ అనేది స్టార్ట్ చేస్తారో బిగినర్స్ అయితే వాళ్ళు ఒక టెన్ టైమ్స్ చేస్తే సరిపోతుంది. కానీ కొంచెం అడ్వాన్స్డ్ అంటే కొంచెం చేస్తూ రెగ్యులర్గా చేసేవాళ్ళు ఒక twenty times or thirty times చేస్తే మంచి రిజల్ట్ అనేది కనపడుతుంది అనమాట. ఇక ఫిఫ్త్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి హ్యాండ్స్ రెండు కూడా ఇట్లా స్ట్రైట్గా అంటే ముందుకి చాచి మనం ఇట్లా ఎల్బోస్ అంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇలా స్ట్రెచ్చింగ్ లాగా హ్యాండ్స్ స్ట్రెచ్ అనమాట. వ్రిస్ట్ రొటేషన్, వ్రిస్ట్ని అప్ డౌన్, వ్రిస్ట్ రొటేషన్ కూడా చేయండి. వీటితో పాటు నేనైతే చూపించలేదు కానీ ఇక్కడ వ్రిస్ట్ అప్ అండ్ డౌన్ చేశాం కదా, మీరు ఇంకొక దీనికి ఇప్పుడు రొటేషన్ రొటేషన్ చేయండి సర్కిల్ లాగా. వ్రిస్ట్ సర్కిల్ సిక్స్త్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి.
మనం కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఏదైనా వస్తువులు పట్టుకున్నప్పుడు మనకి తెలియకుండానే జారిపోతాయి. ఎందుకంటే అక్కడ మనకి స్టామినా అనేది తగ్గిపోతుంది కాబట్టి. కాబట్టి చిన్న వయసులో నుంచి అంటే ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి మీరు కనుక స్టార్ట్ చేస్తే మీకు స్ట్రెంగ్త్గా ఉండి అక్కడ బోన్స్ స్ట్రెంగ్త్ అయ్యి మీకు అలా సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత మీకు మీరు ఎవరి హెల్ప్ లేకుండా మీకు మీరు స్ట్రెంగ్త్ అంటే ఉపయోగపడుతుంది అనమాట ఈ ఎక్సర్సైజెస్ అనేది. సెవెంత్ ఎక్సర్సైజ్ చూపించాను కదా, హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్కి అలా చూపించాను కదా, అలా ట్వంటీ టైమ్స్ చేయండి. ఇక ఎయిత్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి హ్యాండ్స్ తోటి ఇంకా రెండు చేతులు కూడా లాక్ చేసి అప్ డౌన్ అప్ డౌన్ చేయండి. బాడీ అంతా కూడా స్ట్రెచ్ అవుతుంది మనం ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల. అప్ డౌన్ చేస్తే చాలా మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, రిలాక్స్డ్గా ఉంటుంది. ఇక నైన్త్ వన్ వచ్చేసరికి hands slowly up and down, like పక్షి ఎలాగా మనం ఊరికనే అలా అప్ డౌన్ చేస్తే కూడా మనకి ఆర్మ్స్ దగ్గర కొంచెం పెయిన్ అనిపిస్తుంది. మీ అది చాలా మంచిదనమాట. మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఆ నొప్పులు అనేవి తగ్గిపోతాయి. ఇలా స్మాల్ అప్ డౌన్ చేస్తూ ఉండండి. ఇక టెన్త్ వన్ వచ్చేసరికి రెండు హ్యాండ్స్ని క్లోజ్ ఓపెన్ క్లోజ్ ఓపెన్ ఈ విధంగా ఒక ట్వంటీ టైమ్స్ చేయండి. Close open. Online classes కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, మెసేజ్ చేస్తే దాన్ని బట్టి నేను ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేసినప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ప్రతిరోజు ఎక్సర్సైజెస్ చేయాలి అనుకుంటే చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లోనే, అవి ఒకసారి చెక్ చేసి మీరు డైలీ ప్రాక్టీస్ అనేది చేయండి. మనీ ఎందుకు పే చేయడం అని అనుకుంటే మీరు వీడియోస్ చూసి అయినా సరే ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి, మెడిటేషన్ చేసుకోండి, concentrate on your breathing. Breathing మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటే మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా రిలాక్స్డ్గా ఉంటుంది. తర్వాత రెండు చేతులు రబ్ చేసుకొని ఆ పామ్ని అంటే హీట్ని మన ఐస్ మీద పెట్టుకొని రిలాక్స్ అవ్వండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.